నమస్తే, rk news కు స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఇందిరాగాంధీ చౌరస్తా దగ్గర పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే పర్ణిక రెడ్డి, శివకుమార్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ శ్రేణులు. దక్షిణ తెలంగాణలో గత డెబ్బై ఏళ్ల నుండి అభివృద్ధికి నోచుకొని వలసల జిల్లాగా పేరుగాంచిన ఉమ్మడి పాలమూరు జిల్లాను పచ్చని మాగాణిగా మార్చడానికి ఎంతో కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లతో నారాయణపేట, మక్తల్, కొడంగల్ మూడు నియోజకవర్గాల్లో లక్ష ఎకరాలకు సాగునీరు అందించే దిశగా ఎత్తిపోతలకు అనుమతులు కల్పించినందుకు నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటామని పలువురు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బైలగొంది వీరన్న, మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షులు వినతమ్మ, ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు గొల్ల కృష్ణయ్య, మండల యూత్ అధ్యక్షులు అంజిరెడ్డి, సోషల్ మీడియా మండల అధ్యక్షులు జంగిడి ఆంజనేయులు, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు జి చెన్నయ్య, టైసన్ రాఘవేందర్, జింగిడి రవికుమార్, సత్యప్ప, గుల్లారాజు, మంగళి రఘు, ఆంజనేయులు, శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీరన్న గారు, తర్వాత పట్టణాధ్యక్షులు హరీష్ గారు, తర్వాత ఇక్కడికి చేసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మనము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలల ఐదు రోజులైంది. ఐదు రోజులలో మన సీఎం చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు ఇచ్చేసినాము. ఇంకొకటి నారాయణపేట జిల్లా అన్ని వాటర్ విషయానికి వస్తే చాలా వెనుకబడి ఉంది. అక్కడ నీటి సోర్సే లేదు అసలు. మనకి ఇక్కడ కోయిల్సాగర్ వస్తుంది కానీ అక్కడ అసలే లేదు. అట్లాంటి పరిస్థితిలో మన కిట్టెం నర్సిరెడ్డి గారి మన్మరాలైనటువంటి మన ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారు, తర్వాత మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు అయితే ఈ పథకము మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ కిట్టెం నర్సిరెడ్డి గారు మనకు ఈ కొడంగల్ తర్వాత నారాయణపేట ఎత్తిపోతల పథకం కావాలని కోరిండట. అట్లాంటి దాన్ని ఇప్పుడు మన పర్ణికారెడ్డి వచ్చి రెండు నెలల ఐదు రోజులకు ఎంతో కృషి చేసి మన సీఎం గారిని కలిసి మనకి పథకం చేసినాము. ఎంతో సంతోషంగా అసలు మన ఎమ్మెల్యే అంటేనే ఎప్పుడు టిఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ఎప్పుడో పథకాలు ఇచ్చి కళ్యాణ లక్ష్మి ఇచ్చి పేపర్లో ఫోటోలు చూసినాం. కానీ మన పర్ణికారెడ్డి గారు ఏ కార్యక్రమం చిన్న కార్యక్రమం అయినా కూడా మన ఊరికి వస్తూ పోతూ ఇంకా ముందు ముందు కూడా మన రేవంత్ రెడ్డి గారి దగ్గర ఎన్నో పథకాలను కానివ్వండి, తర్వాత మన సమస్యలు కానివ్వండి పరిష్కరించాలని ఈ రోజు ఈనాడు పేపర్లో కూడా రాయడం జరిగింది. మనకి ఇంకా రాను రాను రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు జిల్లాను కానివ్వండి.
ఉమ్మడి మన నారాయణపేట జిల్లా కానీ ముందు ముందు ఎంతో డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నారు. అందుకే మన కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అందరూ గ్రహించాలి, దీన్ని ఇతర ప్రజలు కూడా గ్రహించాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్.
అధ్యక్షులు వీరన్న గారు, మరియు మహిళా మండలి అధ్యక్షురాలు వినితమ్మ గారు, అలాగే బీసీసీఎల్ జిల్లా నాయకుడు కృష్ణయ్య గారు, పట్టణ అధ్యక్షులు హరీష్ గారు, మిగతా పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంపై అసెంబ్లీలో రెండు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నారు మన రేవంత్ రెడ్డి గారు. కనుక మనం అందరము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ కాకేనైనా ఎత్తిపోతల పథకాన్ని పాలమూరు ఎత్తిపోతల పథకంగా ప్రారంభిస్తూ అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే గారు లంచాలు తీసుకొని తన గ్రామంలో భూములు పోతాయనే ఉద్దేశంతో ఈ పథకాన్ని పాలమూరు ఎత్తిపోతల పథకంగా మార్చేసారు. అందువల్ల ఈరోజు మన మండల నాయకులు కానీ జిల్లా నారాయణపేట నియోజకవర్గ ప్రజలందరూ తగిన గుర్తింపు వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. కనుక రాబో కాలంలో ఈ ప్రాజెక్టు పూర్తయితే మన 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 మండలంలోని పసుపుల, ఎలిగంట గ్రామాలకు కూడా నీళ్లు వచ్చే ప్రయత్నం ఉంది. అలాగే మరికల్ మండల చెరువులో కూడా రెండు ప్రకారం మనకు అక్కడ కోయిల్సాగర్ దూరాల నుండి కోయిల్సాగర్ ద్వారా మన అలాగే ఈ కొడంగల్ ఎత్తిపోతల ద్వారా మన మండలం సస్యశ్యామలమైన సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజలు అర్థం చేస్తున్నారు. ఎందుకంటే మనము అరవై రోజుల ఐదు దినాలు అవుతుంది మనం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ రోజే నాలుగు గ్యారెంటీలో పథకం ఆరు గ్యారెంటీలో నాలుగు పూర్తి చేసినాం. ఒకటి బస్సులకు మహిళలకు బస్సులు ఉచిత పథకము, మరియు అలాగే కరెంటు బిల్లు, సిలిండర్లు ఈ రెండు మూడు రోజులలో సిలిండర్లు కూడా ఉచిత ఉచిత పథకం ఇచ్చారు. అలాగే పది లక్షల రూపాయలు మన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చేయడం జరిగింది. కావున మీ అందరూ ఏకతాటిపై ఉండి ప్రజలను మోసం చేస్తున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పైన వ్యతిరేకంగా పోరాటం చేయవలసింది. ఎందుకంటే మనం అరవై ఐదు రోజులు కాకముందే వాళ్ళు రోడ్ల పైన ఆటోలకు ఛార్జీలు ఇస్తలేమని, ఆటోల మహిళలు ఎక్కలేరని చేస్తున్నారు. కానీ వాళ్ళకు నెలకు పది లక్షలు పదివేల రూపాయలు జీతం ఇవ్వాలట. వాళ్ళ వల్ల ప్రజలు ఇప్పుడు రోజు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి నిన్ననే అసెంబ్లీకి ఆటోలో వెళ్ళిండ్రు. గతంలో వాళ్ళు ఆటోలో ఎక్కకుండా ఈ రోజు ఆటోలో ఎక్కడానికి వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు మన ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి మన కార్యకర్తలందరూ దాన్ని తిప్పుకోవాలంటే లాభం సందర్భంగా మనం ఐక్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మరికల్ మండల పరిధిలో ఈరోజు కాంగ్రెస్ శ్రేణులము అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమం అంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు telangana లోపల కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మన జిల్లాను అభివృద్ధి పథంలో నడపాలని కోరుకుంటూ మొట్టమొదటిసారిగా తన కొడంగల్ నియోజకవర్గం లోపల సీఎంగా అయినందుకు గాను డాక్టర్ పర్ణికారెడ్డి గారు, మన గౌరవ ఎమ్మెల్యే బీసీ నాయకుడైన వాకిటి శ్రీహరి గారు మొట్టమొదటగా చిట్టెం నర్సిరెడ్డి గారి ఆశయ సాధనం కొరకే మొదటగా ఈ యొక్క పథకాన్ని అంటే సంగంబండ రిజర్వ్ అయినప్పుడే మన కొడంగల్ నారాయణపేట రిజర్వ్ చేయాలని కోరిండు. ఆ పంటలో నాయన గతించిపోయినందున తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు మరి ఎస్ఆర్ రెడ్డి గారు టీఆర్ఎస్ ప్రభుత్వం నుండి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలనే దిశలో పెడితే అప్పుడు చేయలేదు. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అప్పట్లో. ఆ రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఆ యొక్క టీడీపీలో ఉన్నప్పుడు ఆ యొక్క ఎమ్మెల్యే రాజేంద్ర రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామంటే ఆ యొక్క నారాయణపేట నియోజకవర్గంలో వల్ల కొన్ని భూములు పోతాయి, తన సొంత లబ్ధి ఉండే భూములు పోతామని చెప్పి ఈ పథకాన్ని రద్దు చేసిండు. దాని అనుకూలంగానే ఈడు పర్ణికారెడ్డి గారు మరి వాకిటి గారు తప్పకుండా యొక్క పథకాన్ని అమలు చేయాలని తన తాతగారి ఆశయ సాధన కొరకే మొట్టమొదటిగా శపథం చేసి ఆ యొక్క పథకాన్ని అసెంబ్లీలో పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని తప్పకుండా పైనకి పంపించి కూడా ఈ యొక్క పథకాన్ని అరవై ఐదు రోజుల అమలు చేసినందుకు ప్రత్యేకంగా వాకిటి గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ పర్ణికారెడ్డి గారికి ముఖ్యంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. ఈ యొక్క పథకం ద్వారా కొడంగల్ మరియు నారాయణపేట సస్యశ్యామలమైపోతుంది, ఎన్నో మండలాలు అభివృద్ధి పథంపోతుంది. మొక్కలు మరియు ఉట్కూరు మరి మరికలు, ధన్వాడ, దౌలతాబాదు, బొమ్మస్పేట, గండేడు మండలం ఇన్ని మండలాలకు ఆ యొక్క నీరు అందించి ఈ యొక్క లక్ష ఎకరాల సాగునీటిని అందించిన ఘనత మన సీఎం గారికి ఉంటుంది. దీనికి తోడ్పాటుగా ఉన్న పర్ణికారెడ్డి గారికి ఆ వాకిటి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశం తప్పకుండా చేసినాము. ఈ యొక్క ఎందుకొరకంటే మొట్టమొదటిగా పెద్ద పథకం మామూలు మాట కాదు. రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు మొదటి విడతలోనే మంజూరు చేసి ఈ యొక్క పథకాన్ని ఐదేళ్ల గ్యారెంటీలో ఐదేళ్ల సంవత్సరంలోపనే ఈ పథకాన్ని అమలు చేస్తాడు. మనం తప్పకుండా ఈ కంట నీళ్ళ నీళ్లు చూస్తాము. ఈ యొక్క నీళ్లు మారుతవి లక్ష ఎకరాలకు సాగించే దిశగా ఈ యొక్క పథకం ఉంటుంది. కనుక ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లోపల కూడా మనం ఒక్క ముఖంతో కఠంగా ఉండి ఈ యొక్క మన పార్లమెంటు తప్పకుండా మన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికైతే టికెట్ ఇచ్చి అమలు చేస్తుందో వారికి తప్పకుండా చేయూతనిచ్చి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించి తప్పకుండా ఢిల్లీకి పంపిస్తే మన నారాయణపేట జిల్లాని అభివృద్ధి చేద్దాన్ని కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి బీసీసీఎల్ అధ్యక్షుడు కులకృష్ణ గారు, మహిళా అధ్యక్షురాలు కృష్ణమ్మ గారు, టౌన్ ప్రెసిడెంట్ హరీష్ గారు, మరి సత్యన్న గారు, రామచంద్ర గారు, సీనియర్ నాయకుడైన ఆనంద్ మరి మురళీకృష్ణ గారు, ఇప్పటి నుండి మనము ఏంటి విభేదాలు లోపల ఉన్న పక్కకు పెట్టి మన మండల.